ఇప్పుడు వచ్చేసి కొన్ని కంపెనీస్ ఏంటంటే కొంత 50 ఏకర్స్ లేకపోతే ఒక 30 ఏకర్స్ గ్యాదరింగ్ చేస్తాయి. వాళ్ళు మాది 200 ఏకర్స్ వరకు మాకు ఆల్రెడీ గ్యాదరింగ్ అయిపోయింది, మేము పర్మిషన్కి వెళ్ళాం, పర్మిషన్లు వస్తున్నాయి అని చెప్పేసి 200 ఏకర్స్ వరకు మనకు లేఅవుట్ చూపిస్తుంటారు. కానీ వాళ్ళకి ఒరిజినల్ ల్యాండ్ ఎంత ఉంది, ల్యాండ్ ఎంతవరకు రిజిస్ట్రేషన్ అయింది, ఫర్దర్గా ఎంత ఇంకా రిజిస్ట్రేషన్ కావాలి, ఇవనేది మొత్తం పేపర్ పరంగా మనకు చూపారు. ముందు ఫ్రీ లాంచ్ ఆఫర్ కింద పెట్టేసి మనకి సేల్ చేస్తూ ఉంటారు కస్టమర్స్కి. ఇదేంటంటే దీన్ని ఒకసారి మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. క్షుణ్ణంగా పరిశీలించి మీకు ఎవరైతే ప్లాట్ను సజెస్ట్ చేస్తారో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పర్సనల్ డేటాను మీరు అనాలిసిస్ చేయండి. ఆ పర్సన్ ఎలాంటి వాడు, ఏంటి, అతను చేసే కంపెనీ ఎలాంటిది అనేది కూడా మీరు ఇన్ డెప్త్లో మీరు దాని గురించి సెట్ చేసుకొని అప్పుడు ఒకటికి రెండు సార్లు వీళ్ళు లేఅవుట్ ఎంత ఉంది, ఈ లేఅవుట్ మనకు ఎంత చూపిస్తున్నారు, ఇది రెరాల అప్రూవల్లో ఉందా, రెరా అప్రూవల్కి అప్లై చేశారు, ఓకే రెరా అప్రూవల్ రాలేదంటున్నారు, త్వరలో వస్తుంది అంటున్నారు, అది నిజమేనా, ఇవన్నీ ఒకసారి మీరు కూలంకషంగా దీన్ని గురించి సెట్ చేసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది.